ఘటమెదుట బెట్టి చూపిన యటువలె బయలుండ జూపి అతి మాయలచే నటింపుచున్న ఎరుకను త్రుటిలో విడిపిస్తిరిపుడు తీరే మశంక. ఇక బుట్టదు ఏ రీతి శంక. ఎటు దోచకిలు వెళ్ళి ఇటు మిమ్ము జూచి నప్పటి నుంచి దయచేసి పటిదాకా బోధిస్తే తీరే మా శంక. ఇక పుట్టదు ఏ రీతి శంక.
జై నిజ గురుభ్యో నమః. జై అమరాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపక శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో శిష్య విజ్ఞాపన యందు ఈరోజు మూడవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవా, నేను ఇప్పటి వరకు ఎన్నో ప్రదేశములు ఎన్నో భిన్నమైనటువంటి సిద్ధాంతములు విని ఉన్నానయ్యా. కానీ మీరు చెప్పినటువంటి జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి ఈ సిద్ధాంతాన్ని ఎవ్వరూ తెలియచేయగా నేను వినలేదయ్యా, మీ ద్వారా తెలుసుకున్నానయ్యా. అలాంటి మిమ్ములను సన్నుతించటం నుతించటం నా తరం కాదు గురుదేవా. మిమ్ము బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులుగా కలిగినటువంటి సకల దేవతలు కూడా మీ యొక్క సంజ్ఞ, మీ రహస్యం ఏదైతే ఉన్నదో అతి రహస్యమైనటువంటి బట్ట బయలును ఎరుగలేరయ్యా, అందుకే వారికి తెలియదది అని గురుదేవుని నుతించకనే నుతించినటువంటి శిష్యుడు అంటూ ఉన్నారు. స్వామి గురుదేవా, మీరు నాకు ఎలా అనుగ్రహ భాషణాన్ని అందజేశారంటే నా యొక్క ఆసక్తిని గమనించి గురుదేవా, ఘటమెదుట పెట్టి చూపిన ఎటువలే బయలుండ చూపి యతిమాయల చేనటి ఇంచుచున్న ఎరుకను త్రుటిలో విడిపిస్తిరిపుడు ధీరే మచ్చంక ఇక బుట్టాదు ఏ రీతి శంక. నా శంకరహితమైనదయ్యా, నా సంశయము నివృత్తి అయినదయ్యా, నా సందేహము తీరినదయ్యా. ఈ దేహము దేహి అనబడేటువంటి ఈ ద్వంద్వములు ఏవైతే ఉన్నవో, ఈ విక్షేప ఆవరణములు ఏవైతే ఉన్నవో ఆ ద్వయదోషములు రహితమయ్యాయి గురుదేవా.
ఇక పుట్టదయ్యా. దేహము ఉంటే సందేహం. ఈ దేహమే మూలము లేని గుర్తెరిగేది లేనప్పుడు ఇక ఎక్కడున్నదయ్యా జ్ఞాత? 25వది ఉంటే అన్నీ ఉన్నాయ్యా. కానీ శాశ్వతమైనటువంటి సర్వకాలముల యందు, సకలావస్థల యందు ఏక ప్రకారముగా ఉండబడేటువంటి బట్ట బయలును ఉండ చూసిన పిమ్మట నేనెక్కడున్నానయ్యా? నేను ఉంటే సంశయం ఉన్నది, నేనే లేనప్పుడు సంశయం ఎక్కడున్నది గురుదేవా? ఇక పుట్టేందుకు ఆస్కారమే లేదయ్యా. నేను ఉన్నట్లయితే సందేహం ఉన్నది, నేను ఉన్నట్లయితే తెలివి ఉన్నది, నేను ఉన్నట్లయితే సర్వము ఉన్నది. నేనే లేదు, ఇక శంక ఎక్కడిది నాకు? ఏ రీతిగానూ లేదయ్యా. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని దృఢపడిన పిమ్మట, మీ కరుణా రసేక్షణములు నా మీద ప్రసరించిన పిమ్మట ఇక ఎక్కడున్నదయ్యా సంశయం? గురుదేవా, మీరు ఎలా ప్రత్యక్ష ప్రమాణంగా నాకు తెలియజేశారంటే, ఘటమెదుట పెట్టి చూపిన ఎటువలె బయలుండ చూపి అలా దర్శింపజేశారయ్యా. ఇదిగో చూడు అన్నారు, అలా సంజ్ఞ చేశారు, ప్రత్యక్షం చేశారు, అపరోక్షం చేశారు గురుదేవా. ఇది ఇతరులకు సాధ్యము కాదయ్యా. ఇతర ప్రాంతాలలో మమేకమైనటువంటి వారు దీనిని ఏనాటికి తెలియజాలరు. యథార్థమైనటువంటి బోధ బయలును ఉండజూపారు మీరు. బయలు ఉండ చూపిన పిమ్మట అతి మాయల చే నటించుచున్న ఎరుకను త్రుటిలో విడిపిస్తారు. ఇప్పుడు కాలాతీతమైనటువంటి స్థితి, ప్రమాణరహితమైనటువంటి స్థితి, త్రుటి కన్ను మూసి తెరచేలోగా ఈ మాయల మారి అయినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అది లేనిదని, అది ఏ కాలమందున మూలము లేనిదని విడిపించారయ్యా. అప్పటి వరకు నేను ఎక్కడ ఉన్నాను? నేననే దర్వాజా ఇవ్వలే ఉన్నాను. దర్వాజా అవ్వల ఏమున్నదో తెలియదు. తెలియకనే నానా భ్రాంతులతో ఇప్పటి వరకు ఈ భూమి మీద ఎందరో ఎందరినో కలిశాను. ఎక్కడా ఇలాంటి బోధ వినలేదయ్యా. మీరు త్రుటిలో మీ కరుణకు పాత్రులైనటువంటి నాకు తనుమన ధనములు అర్పించినందులకు, చతుర్విధ శుశ్రూషలు మీకు ఆచరించినందులకు, మీరు చెప్పిన పని చేసినందులకు, మీ మాటను ఏనాడూ మీరనందులకు నా మీద కరుణామృత దృష్టి కలిగి త్రుటిలో విడిపించారయ్యా.
ఇక తీరిపోయినదయ్యా నా సంశయం. ఏది ఉన్నదో ఏది లేదో, విత్తనము లేనటువంటి చెట్టు మూలము ఉన్నట్లుగా భ్రాంతి ఉన్నది ఇప్పటి వరకు గురుదేవా. ఆ విక్షేప ఆవరణములు అనబడేటువంటి శక్తి ద్వయములు ఏవైతే ఉన్నవో అవి లేనటువంటి శుద్ధ నిర్గుణ తత్వాన్ని నాకు సక్రమముగా క్రమ పద్ధతిలో బోధించారయ్యా. ఉన్నది ఎలా ఉన్నది, లేనిది ఏ కాలమందున ఎలా లేనిది అనేటువంటి సంశయాన్ని నివృత్తి చేశారయ్యా. ఇక పుట్టదయ్యా నాకు సంశయం. గురుదేవా, ఎటు దోత కిలు వెళ్ళి ఇట మిమ్ము జూచి నప్పటి నుండి దయచేసి ఇప్పటిదాకా బోధిస్తే ఇది ఒక్కరోజుతో కాలేదు మహనీయ. ఇక్కడ కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కగా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే శివరామ దీక్షితుల వారు చెప్తారు, దీర్ఘకాలం సేవ చేయాలి అని, ద్వాదశ వర్షములు సేవ చేయాలి. గురువును మాతృదేవోభవ, పితృదేవోభవ, అలానే గురువు పత్నిని కూడా. అలా ఎవరైతే భయభక్తులతో గురు సార్వభౌముని సేవను నిరాటంకముగా చేయగలరో వారికి, వారు అలాంటి ఉత్తమోత్తమములైనటువంటి సుజనులైనటువంటి శిష్యుడు ఇప్పటిదాకా ఆ గురుదేవులు బోధిస్తే నాకు తీరినది అంటున్నారు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. తన గురుదేవులైనటువంటి పరశురామ సీతారామ స్వాముల వారికి విన్నపం చేసుకుంటూ ఉన్నారు. ఎటు దోచక ఇప్పటి వరకు నేను తిరిగి తిరిగి వేసారి పోయి మీ దగ్గరకు వచ్చానయ్యా. ఏది అన్ని భ్రాంతి త్రోవలు అని ఎరిగి సరైనటువంటి గురుదేవుని వెతుకుతూ మీ దరి చేరాను మహానుభావ. ఇల్లు విడిచాను, ఇక్కడికి అరుదించి ఈట మిమ్ము జూచినప్పటి నుండి, మీ దరి చేరినప్పటి నుండి, మీకు శరణాగతి నొందినప్పటి నుంచి దయచేసి ఇప్పటిదాకా బోధించారయ్యా నా మీద కరుణామృత దృష్టితో. అప్పటి నుంచి ఇప్పటిదాకా బోధించి నాకు ఆ గురుగోప్యాన్ని అందజేసి భయరహితమైనటువంటి అభయానందాన్ని అందించారయ్యా నాకు. ద్వయదోషరహితమైనటువంటి పరిపూర్ణ సిద్ధాంతాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూపారయ్యా. ఇక నేను లేనయ్యా, నేను ఉంటే శంక ఉంటుంది, నేనే లేనప్పుడు నాకు సందేహం ఎక్కడున్నదయ్యా. అప్పటి నుంచి ఇప్పటిదాకా బోధించారయ్యా నా మీద కరుణతో. అశరీరులై ఉండి మీరు లేరెరుకలై బోధించారయ్యా నాకు. నా కోసమే దేహమెత్తారయ్యా మీరు.
దేనిని అంటక నా మీద కరుణామృతాన్ని కురిపించి నేను లేని స్థితికి, మరలా రాని స్థితికి, జనన మరణ భ్రాంతిరహితమైనటువంటి ఈ విచారణను, ఈ బోధను, ఈ పద్ధతిని ఎరిగించారయ్యా నాకు. ఈ బాధ లేని బోధ అయ్యా ఇది. ఇక తీరినదయ్యా నా సంశయమని మనకు 283వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.